హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పరమ పవిత్రమైన రోజు, కార్తీక శుద్ధ ఏకాదశి. ఏకాదశి అంటేనే సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి. అంతేకాదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ 2025 సంవత్సరం నవంబరు 1వ తేదీన కార్తీక శుద్ధ ఏకాదశిగా మనం అందరం కూడా జరుపుకుంటామండి. ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా పిలుస్తారండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైనదిగా చెప్తారు. ఈరోజు ఆ శివయ్యకు 3 ఒత్తుల దీపారాధన అనేది నేను చేసుకున్నానండి. శివయ్యకు పొద్దున్నే లేచాను, బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన. నేనైతే 4 అయిందండి. నేను ఇప్పుడు దీపారాధన చేసుకునే రోజు ఈరోజు శుద్ధ ఏకాదశి. ప్రతి ఒక్కరూ కార్తీక ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా పరుచుకొని దేవుణ్ణి గదిని కూడా శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత తులసి దగ్గర శంకు చక్ర పద్మాల ముగ్గని వేసుకొని దీపం వెలిగించి తరువాత ఇంట్లో దీపారాధన అనేది చేసుకోవాలి. ఈరోజు నారాయణకు తులసి దళాలతోనూ అర్పించిన పిండి దీపం పెట్టినా కూడా చాలా చాలా మంచిదండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని దగ్గర కానీ లేకపోతే కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ పిండి దీపాలు తులసి దళాలతో అర్చిస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు ఆవు పాలతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో వీలైనంత వరకు దైవనామ జపం అనేది చేసుకుంటే చాలా మంచిది. ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రం కానీ, ఓం నమో నారాయణ అన్న మంత్రం కానీ, లేకపోతే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అన్న చాలండి. ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో సంతోషము, మురిసిపోతాడు. ఈ కార్తీక మాసంలో ఎక్కువ కూడా దైవనామ స్మరణతో మనం జపిస్తూ ఉండాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా మనం జపించాలి. ముఖ్యంగా చెడ్డ మాటలు అనేవి ఈరోజు మాట్లాడకూడదండి. ఉపవాసం ఉండి సాయంత్రం జాగరణ చేయొచ్చండి. ఉపవాసం ఉండి సాయంత్రం పండ్లు పాలు తీసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, విష్ణు సహస్రనామము, హరినామ స్మరణ చేస్తే ఈరోజు చాలా చాలా మంచిదనమాట. నేనైతే చక్కగా ఈరోజు పొద్దున్నే లేచి 4 గంటల కల్లా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించాలండి. ఈరోజు ఆ పరమేశ్వరునికి ఏకాదశి రోజు కార్తీక మాసం కాబట్టి 3 ఒత్తుల దీపారాధన. చిన్న తమలపాకు పెట్టుకొని దాని మీద మట్టి ప్రమిద ఒకటి పెట్టి, దాని మీద ఇంకొక మట్టి ప్రమిద పెట్టి 5 ఒత్తులు గంధం కుంకుమతో పెట్టి 3 ఒత్తులు, 2 ఒత్తులు 1, 2 ఒత్తులు 1, 2 ఒత్తులు 1, అలా 3 ఒత్తుల దీపారాధన చేస్తే ఈరోజు ధూపం వేసి పండు పెట్టి ఆ శివయ్యకు ఈరోజు ఏకాదశి రోజు ఇలా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంటిలో మూడు ఒత్తుల దీపారాధన చేయటం వల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉంటారు. ఓం నమః శివాయ అన్న మూడు అక్షరాల పంచాక్షరి మంత్రము. అంతేకాదండి, మూడు ఒత్తుల దీపారాధన ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో కానీ లేకపోతే సాయంత్రం 5:30కి ప్రదోష కాలంలో కానీ ఈ దీపారాధన చేస్తే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా మూడు ఒత్తుల దీపారాధన చక్కగా ఆవు నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ మనం దీపారాధన చేస్తేనండి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఈరోజు, లేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు మంత్రాన్ని జపిస్తే ఈరోజు చాలా మంచిదనమాట. మనకి నవంబర్ 1 చక్కగా ఈరోజు మనకి కార్తీక శుద్ధ ఏకాదశి అండి. చాలా పరమ పవిత్రమైన రోజు. ఉదయాన్నే దీపారాధన చేసుకొని ఉపవాసం ఉండొచ్చండి. సాయంత్రం చక్కగా చంద్రుని చూసి మనం భుజించవచ్చు అనమాట. పాలు పండ్లు వీలైనంత వరకు ఉండలేని వాళ్ళు తీసుకోవచ్చండి. ఉండేవాళ్ళు పూర్తి ఉపవాసం అనేది ఉండవచ్చు అనమాట. ఈరోజు దీపదానాలు చేసినా కూడా బ్రాహ్మణులకు చాలా మంచిదండి. ఉసిరి దీపము, పిండి దీపాలు కూడా చక్కగా దీపారాధన చేసుకొని ఉదయం గుళ్ళో శివాలయంలో శివునికి అభిషేకాలు చేసి మనము దీపదానం అవన్నీ ఇచ్చుకున్నా కూడా చాలా మంచిది. స్వయం పాక దానం కూడా చాలా మంచిదండి. బ్రాహ్మణులకు ఒక పూట భోజనం పెట్టినటువంటి తృప్తి అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా చేయలేని వాళ్ళు ఈ ఏకాదశి రోజు శివుని గుళ్ళో శివునికి విభూతితోనూ పంచామృతాలతోనూ, అంతేకాదండి పండ్లు పాలతోనూ అభిషేకం చేసి చక్కగా దీపదానము, శాలగ్రామ దానము ఇవన్నీ ఇచ్చుకుంటే ఈరోజు చాలా చాలా మంచిది. ఆ శివయ్యకు ఈరోజు మూడు ఒత్తుల దీపారాధన, మూడు కన్నుల ముక్కంటి కాబట్టి చక్కగా శివునికి ఈరోజు నేను మూడు ఒత్తుల దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఎందుకంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ప్రబోధిని ఏకాదశి అని కూడా అంటారండి. చాలా పరమ పవిత్రమైన రోజు ఈ రోజు అనమాట. పొద్దున్నే చక్కగా పూజ గదిని అంతటిని కూడా ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. పొద్దున్నే చేసుకున్నానండి లేచి పూజ, ఎంతో మనశ్శాంతిగా ఉంది. తర్వాత తులసి కోట దగ్గర కూడా చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు తులసి కోట దగ్గర 365 ఒత్తులు, అంతేకాదండి వెంకటేశ్వర స్వామి శివాలయాల్లోనూ చక్కగా 365 ఒత్తులు వెలిగించవచ్చు. ఇంట్లోనైతే శివుని దగ్గర మూడు ఒత్తుల దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నా వీడియోలు సపోర్ట్ చేస్తూ నన్ను ముందుకు నడిపించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సింపుల్గా కార్తీక శుద్ధ ఏకాదశి రోజు నేను మూడు ఒత్తుల దీపారాధన ఆ శివయ్యకు మూడు కన్నుల ముక్కంటి ఆ శివయ్యకి ఇలా పొద్దున్నే 4 గంటలకి 4:30 దీపారాధన చేసుకున్నాను. చక్కగా 4 అయింది దీపారాధన చేసుకున్నానండి. సాయంత్రం ఇప్పుడు ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం కూడా చక్కగా ప్రదోష కాలంలో మూడు ఒత్తుల దీపారాధన చేసుకోండి. ఆవు నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ చేసుకోండి, చాలా మంచిదన్నమాట.
అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశితో పాటు శనివారం కలిసి వచ్చిందండి. చాలా పరమ పవిత్రమైన రోజు. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి, ఆ శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. చాలా చాలా మంచిది. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను.